ఆదికాండము పద్నాలుగవ అధ్యాయం మీకోసం. సోదోములో లోతు నివసిస్తూ ఉంటారు. అయితే సోదోము గోమోరు పైన ప పొరుగు రాజ్యం వాళ్ళు దండెత్తి వచ్చి ఆ రాజ్యంలో ఉన్న సంపదను అక్కడి ప్రజలను తీసుకుని వెళ్ళిపోతారు. అయితే సోదోములో ఉంటున్న లోతును, తన సంపదను, అతని కుటుంబాన్ని కూడా వాళ్ళు బందీగా తీసుకుని వెళ్తారు. అయితే అందులోంచి ఒక మనిషి తప్పించుకుని అబ్రాము దగ్గరకు వచ్చి జరిగినది మొత్తం చెప్తారు. తన తమ్ముడు బందీగా ఉండడం తెలిసిన అబ్రాము వెంటనే ఆ రాజ్యం పైకి వెళ్ళి వారిని విడిపిస్తారు. దోచుకున్నది అంతా తిరిగి తీసుకుని వస్తారు. అది చూసిన మెల్కీసెదెకు అనే రాజు అబ్రాము అతని ధైర్యానికి, అతను చేసిన సాహసానికి మెచ్చుకొని ఆశీర్వదిస్తారు. సోదోమ రాజు అబ్రాము తెచ్చిన సంపదలో కొంచెం అబ్రాముకు ఇవ్వాలి అని ప్రయత్నిస్తారు. అయితే అబ్రాము దానికి నిరాకరిస్తారు. ఎందుకు అంటే తాను మనుషుల చేత కాకుండా దేవుడి చేత మాత్రమే ఆశీర్వదింపబడి సంపద చేర్చుకున్నారు అనే విషయము తనకి ఎప్పటికీ తన వారికి, తన కుటుంబం వారికి అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో మాత్రమే తను ఏ వస్తువులు ఏ మనుషుని దగ్గర ఆశీర్వాదముగా తీసుకోను అని చెప్తాడు. ఇలా లోతును అతని కుటుంబాన్ని అబ్రాము కాపాడి తిరిగి వారి సంపదను వారికే ఇచ్చేస్తాడు.